జిల్లా జనగామ జిల్లా కేంద్రం నుంచి జస్ట్ పదిహేను కిలోమీటర్ దూరంలోనే మండల హెడ్ క్వార్టర్కు అతి సమీపంలో కావాలని చూస్తున్నారా? అయితే బచ్చన్నపేట మండల హెడ్ క్వార్టర్కు జస్ట్ ఒక రెండు కిలోమీటర్ దూరంలోనే విలేజ్ టు విలేజ్ రోడ్కే ఫస్ట్ బిట్టు మీకోసం అయితే తీసుకొచ్చానండి. ఇది మొత్తము రెండు ఎకరాల వ్యవసాయ భూమి. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్కి కాబోయే బీటీ రోడ్ అండి. ఇది బీటీ రోడ్ ఖచ్చితంగా అప్ రోడ్ కూడా అయింది. ఇది ఈ బీటీ కాబోయే బీటీ రోడ్కే మనకి ఈరోజు ఒక రెండు ఎకరాల వ్యవసాయ భూమి వచ్చింది. ఇది వచ్చేసి రోడ్ ఫేస్ వచ్చేసి మనకు ఒక నూట ఇరవై నుంచి నూట యాభై ఫీట్లు ఉంటుందండి. మనకు ఆ కనిపించి అక్కడి నుంచి ఈ విధంగా రోడ్ ఫేస్ వస్తుంది. చుట్టూ కడిలేసి ఫినిషింగ్ చేశారు. ఇది మనకు గేట్ కోసం సెంటర్లో ఇట్లా గేట్ కోసం ఆ ప్లేస్ వదులుకున్నారు. ఇది గేట్ పర్పస్లో ఈ విధంగా కడి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఆ లాస్ట్లో కనిపించి అక్కడ దాకా వస్తుంది. చుట్టుపక్కల ఇక్కడ డెవలప్మెంట్ విషయానికి వస్తే చుట్టుపక్కలంతా పొలాలు ఉన్నది, వాటర్ ఫుల్, ఈ విధంగా ఫుల్ వాటర్ సోర్స్ ఏరియాలో ఉన్నదండి. ఇది చూడండి, బచ్చన్నపేట మండలానికి జస్ట్ రెండు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఈ సైటు. ఈ విధంగా చుట్టూ ఫినిషింగ్ చేసి బౌండరీస్ ఫిక్స్ చేశారు. నేను సైట్లో లోపలికి వెళ్తున్నాను. ఈ విధంగా బిట్టు చాలా బాగుంది, స్క్వేర్లో ఉంటుంది, ఒకటే లెవెల్లో ఉన్నది బిట్టు మొత్తం. మనం ఇందులో ఏ పని చేయాల్సిన అవసరం, చుట్టూ ఆల్రెడీ కడీలు ఉన్నది, బౌండరీస్ బౌండరీస్ ఫిక్స్ చేశారు, ఫినిషింగ్ చేశారు. ఇది తోట పర్పస్ కోసం చాలా బాగుందండి. ఎవరైనా తోట కానీ గెస్ట్ హౌస్ కానీ ఈ పర్పస్లో అయితే చాలా బాగుంటుంది. ఫంక్షన్ హాల్ ఏరియా, ఈ ఏరియాలో ఫంక్షన్ హాల్స్ కూడా లేవు. ఫంక్షన్ హాల్స్ కోసం అయితే ఇంకా బాగుంటుంది. బిట్టు చాలా బాగుంది కాబట్టి. ఇంకా పౌల్ట్రీ ఫామ్ కోసం అయితే ఇంకా సూపర్. ఈస్ట్ ఫేస్ ఉంది, ఈస్ట్ ఫేస్కున్నది కాబట్టి చాలా బాగున్నది. ల్యాండ్ విషయానికి వస్తే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా PASSBOOK ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, టైటిల్ క్లియర్ అండి. ఇక లాస్ట్ వరకు వెనకాల తోట ఉన్నది, మామిడి తోట, అది వెనకాల తోట ఉన్నది మనకు. ఆ టేక్ చెట్లు కనిపిస్తుంది, బౌండరీస్ వేసుకున్నారు తోటకి అంతా. ఈ విధంగా ఈ రోడ్ అండి. ఇది మనకు ఇది మండల హెడ్ క్వార్టర్కు అతి సమీపంలో చాలా దగ్గరలోనే, రెండు కిలోమీటర్లు అంటే పెద్ద డిస్టెన్స్ కాదు. జనగామ జిల్లాకు పదిహేను కిలోమీటర్ దూరం, హైదరాబాద్కు వచ్చేసి వంద కిలోమీటర్ లోపటే ఉంటుంది ఇది. ఇక్కడ నుంచి కొమరవెల్లికి అయితే ఒక పదిహేను కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. పదిహేను ఇరవై కిలోమీటర్ దూరం ఉంటుంది కొమరవెల్లి టెంపుల్కి. బిట్టు చాలా బాగుందండి. సైట్ అయితే చాలా జెన్యున్ సైటు, ప్రాబ్లం ఎలాంటి చిన్న సమస్య కూడా లేదు.